దోర్నాల పట్టణంలో ఒంగోలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు నిర్వహించిన రోడ్ షోకు భారీ స్పందన లభించింది. పట్టణంలో అభివాదం చేసుకుంటూ ముందుకెళ్లారు నేతలు. అధికారంలోకి రాగానే వెలుగొండ ప్రాజెక్ట్ మార్కాపురం జిల్లా చేస్తామని తెలిపారు. పూల వర్షంతో మాగుంట శ్రీనివాసరెడ్డిని, ఎరిక్షన్ బాబుని ఘనస్వాగతం పలికారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఎరిక్షన్ బాబు, ఎంపీ మాగుంట అని నినాదాలు చేశారు. ప్రజల స్పందన చూస్తుంటే ఇప్పుడే విజయం సాధించి విజయోత్సవ ర్యాలీ చేసినట్లుందని ఎరిక్షన్ బాబు అన్నారు. మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని, ఎమ్మెల్యేగా ఎరిక్షన్ బాబుని, ముఖ్యమంత్రిగా చంద్రబాబుని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ భారీ రోడ్ షో కార్యక్రమంలో వేలాదిగా ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు వేలాదిగా తరలివచ్చారు.
ఇక్కడ పదవీ బాధ్యతలు చేపట్టేటట్టు చేస్తాం. నరేంద్ర మోడీ గారి ఆశీస్సులు తీసుకుంటాం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సహాయం తీసుకుంటాం అని ఇంత ఉత్సాహంతో చెప్పే సోదరులందరికీ మాగుంట కుటుంబం మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం. ఇప్పుడే మన సోదరుడు ఎరిక్షన్ బాబు గారు కూడా చెప్పారు, ఈ ప్రాంతాల అభివృద్ధి అనేది ఎటువంటిది అవకాశం ఉందని చూస్తున్నాడు. మన శ్రీశైలం మల్లన్న పైనుంచి అభివృద్ధి చేయమని ఓటు ఇచ్చేదాని కొరకు రెండు వేల పంతొమ్మిదిలో చెప్తే ఏమైంది? శూన్యం. వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి ఇప్పటికే ఐదు సంవత్సరాల నుంచి ఏమీ చేయలేదు. అందుకే మన కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎరిక్షన్ బాబు గారికి, నాకు ఆరు నెలల కాలంలోనే అధికారం చేపట్టిన ఈ వెలుగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పడం. ఇక మార్కాపురం జిల్లా కేంద్రం. జిల్లా కేంద్రం అంటే ఏంది? నోరూరు వస్తుంది. నోరు నోరూరుతుందా లేదా? మనకు దగ్గరలోనే మనకు ఒక జిల్లా వస్తుంది. ఈ జిల్లాని ఒకరు ఒక పదవీ బాధ్యతలు చేపట్టిన ఒక రెండు నెలల్లోనే ఈ మార్కాపురం కూడా జిల్లా కేంద్రంగా కూడా డిక్లేర్ చేస్తామని మన కాబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, విన్నారు. ఈ అవకాశాలన్నీ కూడా మనం ఉపయోగ
దర్శిలో కొన్ని ప్రాంతాలు, వీటన్నిటిని కలిపి మార్కాపురం కేంద్రంగా జిల్లా ఇస్తానని ఆ రోజు మాయ మాటలు చెబితే అమాయకమైనటువంటి ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, దర్శిలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా వేలకు వేలాది మెజార్టీ ఇచ్చి వైసీపీ ఎమ్మెల్యేలు. కరువు ప్రాంతం, నల్లమల అడవిని ఆనుకున్నటువంటి ప్రాంతం మార్కాపురం జిల్లా ఇస్తే మంచి మంచి కాలేజీ.
అంటే ఈ రోజు రాత్రి ఇక్కడే పడుకుంటే బాగుండదు అనిపిస్తుంది. ఎంతో ఉత్సాహమైన తీరనే చూస్తున్నప్పుడు.
మీలో ఉన్న ఆనందాన్ని ఎంతో ఉత్సాహంగా చెప్తున్నాం. ఇప్పటి వరకు ప్రభుత్వం అనేది ఏమీ చేయలేదు, శూన్యం అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రభుత్వం రాబోయే ప్రభుత్వంలో మనం ఆశలన్నీ కూడా పెంచుకుంటున్నాయన్నీ కూడా చేసుకుంటామని మీకు కూడా తెలుపుకుంటూ కాలాతీతం అవుతుంది. దయచేసి మమ్మల్ని మన్నించండి ఆలస్యంగా వచ్చినందుకు. అయినా కూడా ఇటువంటి ఆదరణ ఆప్యాయత అనేది ఏ రోజు కూడా మేము చూడలేమనేది కూడా మీకు మీకు ఏ రోజు కూడా అనేది ఇటువంటిది సంతోషకరమైన వాతావరణం అనేది కూడా తెలుపుకుంటూ మీ పవిత్రమైన ఓటుని రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి. ఏ గుర్తునైనా ఏ గుర్తునైనా ఏ గుర్తునైనా ఏ గుర్తునైనా ఏ గుర్తునైనా cycle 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 cycle. అందరికీ నమస్కారం.
రెండు సార్లు వైసీపీ గెలిచింది. విమానం ఏమైనా వచ్చిందా? ఎయిర్పోర్ట్ వచ్చిందా? పరిశ్రమలు వచ్చాయా? కూలీల బతుకులు మారాయా? రైతాంగం సంక్షేమంగా ఉందా? ఏమి లేదు, గుండు సున్నా. ఎందుకంటే అమాయకమైన ప్రజలు ఎర్రగొండపాలెం నియోజకవర్గాలు. ఈ అమాయకమైన ప్రజలు ఎట్టయినా మాకే ఓట్లేస్తారని మీ యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని సంకనాగించారు ఈ వైసీపీ నాయకులు, ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అందుకని మీ అందరినీ కోరుకుంటా ఉన్నా, ఈ మధ్య కాలంలో లేకపోతే చిత్తూరు దోరణాలు తిరిగేవాడిని కాదు, మీ మధ్యలో ఉన్నా. మీ మధ్యలోనే మూడు సంవత్సరాలు ప్రతి ఇంటికి వచ్చారు, ప్రతి ఇంటికి వచ్చి దండం పెట్టారు, అడిగారు. ఎందుకు అడిగాను? నా కుటుంబం కోసము, నా బిడ్డల బతకడానికి మాత్రమే రాలే ఇక్కడికి. ఇక్కడ తెలుగుదేశం పార్టీని భుజాన మోసి గ్రామాలలో ఖర్చు పెట్టుకుని పార్టీని మోస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబం కోసమే ఎర్రగొండపాలెంకి వచ్చారని కార్యకర్తలందరూ చెప్తా ఉన్నా. అది త్వరలో నెరవేరబోతా ఉంది. ఇంకా ఆరు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓట్లేయాలా. జూన్ నాలుగో తారీఖు ఏం జరుగుతుందో తెలుసా? ఈ రాష్ట్రంలో పన్నెండు గంటలకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసినటువంటి